Welcome to studio four news. Maharashtra assembly ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించిన సందర్భంగా మెదక్ జిల్లా రామాయంపేట పట్టణ శాఖ ఆధ్వర్యంలో టపాకాయలు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు భానుచంద్ర మాట్లాడుతూ, ఏదైతే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి మహారాష్ట్రలోకి వెళ్లి ఆరు పథకాలు అమలు చేస్తా అని చెప్పి ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నించిన మహారాష్ట్ర ప్రజలు ఎలాంటి మోసాలకు లోను కాకుండా బీజేపీ పార్టీకి ఓటు వేసి అత్యంత మెజార్టీతో ఘన విజయం సాధించి అసెంబ్లీ స్థానాలు గెలవడం జరిగిందన్నారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి చెంపపెట్టని పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు దమ్మయ్య భానుచందర్, ప్రధాన కార్యదర్శి అవినాష్ రెడ్డి, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చింతల శేఖర్, బీజేవైఎం అధ్యక్షుడు కన్నయ్య, భూత అధ్యక్షుడు శ్రీకాంత్, అలాగే వినయ్, సతీష్, కార్తిక్, అనిల్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
రెండు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎలక్షన్లు కావచ్చు, అదేవిధంగా మూడు రాష్ట్రాల్లో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కావచ్చు, భారతీయ జనతా పార్టీ అఖండ విజయాన్ని సొంతం చేసుకుంది. కాంగ్రెస్ ఏ ఏ విధంగానైతే కులగణన పేరుతో అదేవిధంగా మత మతపరమైన రాజకీయ పార్టీగా లబ్ధి పొందుతుందో ప్రజలు ఇప్పటికే గుర్తించి ఈరోజు భారతీయ జనతా పార్టీకి గణనీయంగా ఓట్లు వేసి పట్టం కట్టారు. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఈడ అమలు చేయలేని పథకాలు తీసుకుపోయి మహారాష్ట్రలో మేము ఈరోజు ఏడు గ్యారెంటీలు ఇస్తాము, ఐదు గ్యారెంటీలు ఇస్తామని చెప్పారు. మహారాష్ట్ర ప్రజలు చాలా తెలివైన వారు కాబట్టి ఎక్కడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో కర్ణాటక, తెలంగాణలో ఎటువంటి హామీలు అమలు చేస్తారో వాళ్ళు ముందుగానే పసిగట్టి ఇక్కడ కాంగ్రెస్ వస్తే మట్టుకైతే మా బతుకులు ఇట్లా ఈ విధంగానే తయారవుతాయన్న ఉద్దేశంతో వాళ్ళు మొదట్లోనే గ్రహించి కాంగ్రెస్ అనే దాన్ని అసలు పునాదుల్లో నుంచి పెకిలివేయడం జరిగింది. ఇదే విధంగా రాబోయే ఎలక్షన్లో కూడా భారతీయ జనతా పార్టీ విజయదుంపుకి ముగిస్తూ ముందుకు పోతుంది. ఏ విధంగానైతే ఈరోజు నరేంద్ర మోడీ దేశంలోనే కాదు ప్రపంచ స్థాయి నేతగా విరజిల్లుతుండో మనం చూస్తూనే ఉన్నాం. ప్రపంచమంతా భారతదేశం వైపు చూస్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఆకాంక్షిస్తుంది. ఇదే విధంగా దేశ ప్రజలు కూడా బీజేపీ పట్ల నమ్మకంతో ఉంటూ వాళ్ళు ఇస్తున్న ఈ విజయాలు మాకు కానుకగా ఇస్తున్నారు. కాబట్టి ఈరోజు మనం చూసుకుంటే బీజేపీ దేశంలోనే అతిపెద్ద పార్టీగా విరజిల్లుతుంది. అదేవిధంగా ఓటర్లు గిట్ల అదేవిధంగా తీర్పు ఇస్తున్నారని ఈ విధంగా మనవి చేస్తుంది. జై బీజేపీ.
ఈరోజు ఎక్కడైతే మన మహారాష్ట్రలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించింది. అక్కడ ఏవైతే కూటమి ఉందో ఈ కాంగ్రెస్ కూటమి వాళ్ళని ఓడియా వాళ్ళు గెలుస్తామని చెప్పి ప్రజలను మాయమాటలు చెప్పి మేము యొక్క తెలంగాణలో గెలిచినాం, ఆరు పథకాలు అమలు చేస్తున్నాం, ఈ ఆరు పథకాలు కూడా దీంతో కలిపి ఇంకొక పథకం ఏడు పథకాలు కలిపి మీకు ఇస్తామని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇరవై ఐదు వందలు మహిళకి ఇస్తామని చెప్పేసి ఇక్కడున్న సీఎం రేవంత్ రెడ్డి పోయి అక్కడ ప్రచారం చేసిండు. ఆయన ఎక్కడైతే ప్రచారం చేసినా అసెంబ్లీ స్థానాలు ఉన్నాయో అవన్నీ ఓడిపోవడం జరిగింది. మహారాష్ట్ర ప్రజలకు ఈ యొక్క ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ముందే అర్థమైపోయింది. కాబట్టి బీజేపీ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలనే ఆకాంక్షతోటి ఈ యొక్క కల్లిబొల్లి మాటలకు వాళ్ళు లొంగకుండా బీజేపీ ప్రభుత్వానికే అత్యధిక మెజార్టీతో అసెంబ్లీ స్థానాలు గెలిపించడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ చెప్పిన ఏదైతే రేవంత్ రెడ్డి తెలంగాణలో చెప్పిన హామీల ముందు ఇక్కడ కంప్లీట్ చేయాలి, ఇక్కడ ఇవ్వాలి. ఇక్కడ ఇవ్వకుండా వేరే దగ్గర చేస్తే ఇదే ప్రతి దగ్గర ఇలాంటి ఫలితాలే కాంగ్రెస్ ప్రభుత్వానికి వస్తాయని హెచ్చరిస్తున్నాం. ఈరోజు మహారాష్ట్ర ప్రజలందరికీ మేము భారతీయ జనతా పార్టీ తెలంగాణ శాఖ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.